కేవలం భారతదేశంలోనే కాక మొత్తం ప్రపంచంలోనే ప్రఖ్యాతులైన మన పూర్వీకులను స్మరించడం, వారి జీవితాలను అధ్యయనం చేయడం ఎల్లప్పుడూ ప్రేరణదాయకంగానూ మార్గదర్శకంగానూ ఉంటుంది. మన చరిత్రకే వన్నె తెచ్చిన ఆ మహనీయుల జీవితాలను సరళమైన, ఉత్తేజకరమైన భాషలో మీకు అందించాలని చిన్న ప్రయత్నమే ఈ వీడియో. బాల గంగాధర్ తిలక్. అది ఒక తరగతి గది. ఒక పచ్చిక బయళ్లను 5 గొర్రెలు 28 రోజుల్లో మేయగలిగితే దాన్ని 20 రోజుల్లో పూర్తిగా మేయాలంటే ఎన్ని గొర్రెలు కావాలి? ఉపాధ్యాయుడి ప్రశ్న ఇంకా పూర్తి అయిందో కాలేదో ఓ విద్యార్థి లేచి 7 గొర్రెలు కావాలి సార్ అని జవాబిచ్చాడు. ఉపాధ్యాయునికి ఆశ్చర్యమే కాదు, ఆగ్రహం కూడా కలిగింది. లెక్క సరిగ్గా చేయకుండా ఆ జవాబిచ్చిందెవరు అని అడిగారు. ఆ జవాబు చెప్పింది లాల్ సార్ అని ఒక్కసారిగా ఇద్దరు ముగ్గురు విద్యార్థులు లేచి అరిచారు. ఆ ఉపాధ్యాయుడు బాల్ దగ్గరికి వెళ్లారు. ఆ ఉపాధ్యాయుడు నోటు పుస్తకం తీసుకుని చూశారు. ఒకసారి బాల్ వైపు తీక్షణంగా చూశారు. నోటు పుస్తకంలో లెక్క చేయాలి కదా, ఏది, ఎక్కడ చేశావు అని ప్రశ్నించాడు. బాల్ చిరునవ్వు నవ్వుతూ ఇదిగో ఇక్కడ అంటూ చూపుడు వేలును నుసిటి వైపు చూపించాడు. లెక్క పుస్తకంలో చేయాలి కదా అని ఉపాధ్యాయుడు ప్రశ్నించారు. తక్షణం బాల్ జవాబిచ్చాడు. నోటు మీద చేయగలిగినప్పుడు కాపీలో రాయాల్సిన అవసరం ఏమిటి? బాల్తో పాటు అదే తరగతిలో చదివే మిగిలిన విద్యార్థులకు ఎన్నిసార్లు చెప్పినా లెక్కలు సరిగ్గా అర్థమయ్యేవి కావు. కానీ బాలుకు మాత్రం లెక్కలు మంచి నీళ్ల ప్రాయం. సంస్కృతం కూడా అంతే. అరటిపండు తొక్క తీసేసినంత సునాయాసంగా సంస్కృతాన్ని నేర్చుకున్నాడు బాల్. బాల్ తండ్రి గంగాధర్ రామచంద్ర తిలక్. ఆయన గొప్ప సంస్కృత విద్వాంసుడు, ప్రసిద్ధ ఉపాధ్యాయుడు. ఆయన విద్వత్తును గుర్తించిన ప్రజలు ఆయనను గౌరవంగా గంగాధర్ పంత్ అని పిలిచేవారు. బాల్ అన్ని పాఠాలు తన తండ్రి వద్దే నేర్చుకున్నాడు. ఇంకా బడికి వెళ్ళి చదవాల్సిందేమీ మిగల్లేదు. కానీ బాల్ ఎంత బుద్ధిమంతుడో అంత అల్లరి పిల్లవాడు కూడా. ఆ అల్లరి వల్లే ఉపాధ్యాయులకు బాల్ అంటే ఇష్టముండేది కాదు. బాలుకు బాల్యం నుంచే స్వతంత్రమైన ఆలోచనలుండేవి. ఎప్పుడూ స్వతంత్రంగానే వ్యవహరించేవాడు. తోటి విద్యార్థుల ఆలోచనలు, వ్యవహారం ఓ తీరైతే బాల్దంతా మరో తీరు. ఆ రోజుల్లో బాల్ రత్నగిరిలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నాడు. బడికి సెలవుల తర్వాత పాఠశాల ప్రారంభం కాగానే ఒకరోజు ఏం జరిగిందంటే, ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి అడుగుపెట్టగానే తరగతి అంతా వేరుశెనక్కాయల పొట్టుతో అసహ్యంగా ఉంది. ఆయన కోపం వచ్చింది. బెత్తం తీసుకొని ఈ పొట్టు పారేసింది ఎవరని గద్దించాడు. ఎవరూ బదులు చెప్పలేదు. తరగతి అంతా నిశ్శబ్దం ఆవహించింది. ఉపాధ్యాయుడికి కోపం మరింత పెరిగింది. చెప్పండి ఎవరు అని పారేసింది అని అడిగారు. అయినా తప్పు ఒప్పుకునేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఆయన కోపం తలకెక్కింది. వెంటనే బెత్తంతో అందరినీ శిక్షించాలని నిర్ణయించుకున్నారు. ఒక్కో విద్యార్థిని చేతులు చాచమని అందరినీ బెత్తంతో రెండేసి దెబ్బలు కొట్టడం ప్రారంభించారు. బాల్ వంతు వచ్చింది. అయితే బాల్ చేతులు చాపలేదు. నేను వేరుశనక్కాయలు తినలేదు, బెత్తం దెబ్బలు కూడా తినను అని బాల్ ధైర్యంగా జవాబిచ్చాడు.
అయితే ఎవరు తిన్నారు? చాడీలు చెప్పడం తప్పు, అందుకని నేను చెప్పను. బాల్ నిర్భయంగా నిజాన్ని చెప్పడంతో ఉపాధ్యాయుడికి ఏం చేయాలో పాలుపోలేదు. కోపం మరింత పెరిగింది. బాల్ని పాఠశాల నుంచి వెళ్ళగొట్టారు. బాల్ ప్రవర్తనపై గంగాధర్ పంత్కు ఫిర్యాదు చేశారు. మరుసటి రోజు గంగాధర్ పంత్ బాల్ని వెంట తీసుకుని స్కూలుకు వచ్చారు. నా కొడుకు చెప్పింది నిజం. బాలుకు బయట వస్తువులు తినే అలవాటు లేదు. చిరుతిండ్లు కొనుక్కోవడానికి నేను డబ్బులు కూడా ఇవ్వను అని గంగాధర్ పంత్ టీచర్లకు చెప్పారు. అంత చిన్నప్పటి నుంచే బాల్ అన్యాయాన్ని ఎదుర్కొని అలవాటు చేసుకున్నాడు. బాల్ బాల్యము. పిల్లలందరిలాగే బాలు కూడా కథలంటే చెవి కోసుకునేవాడు. 1857లో ప్రథమ స్వాతంత్ర సమర సమయంలో బాల్ తాతగారు కాశీలో ఉండేవారు. చదువులు అయిపోగానే బాల్ కథలు వినడం కోసం తాతగారి దగ్గరికి వెళ్ళేవారు. నానా సాహెబు, తంత్యా టోపే, ఝాన్సీ రాణుల కథలు విన్న బాల్ ఉత్తేజితుడయ్యాడు. ఈ కథలు విన్న బాల్ పసిమనసులో అనేక ఆలోచనలు పరిగెత్తాయి. ఆహా, మాతృదేశం కోసం ప్రాణాలర్పించిన వీరెంత గొప్పవాళ్ళు. ఆ మహనీయుల్లాగానే నేను కూడా పెద్దవాడినైన తర్వాత మాతృభూమికి సేవ చేస్తాను. మాతృభూమిని బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేస్తాను. ఈ కోరిక ఆయన అంతరంతరాలలో ప్రతిజ్ఞగా నిలిచిపోయింది. గంగాధర్ పంతుకు పూనాకు బదిలీ అయింది. అప్పుడు బాల్ వయసు 10 ఏళ్ళు. రత్నగిరి నుంచి పూనాకు వెళ్ళడం బాల్ జీవితంలో మహత్తర ఘట్టం. కొత్త ఊరు, కొత్త మనుషులు. అక్కడ ఆంగ్లో వెర్నాక్యులర్ స్కూల్లో చేరారు. ఆ పాఠశాలలో గొప్ప విద్వాంసులు, ప్రముఖ ఉపాధ్యాయుల దగ్గర అనేక విషయాలు నేర్చుకునే అదృష్టం కలిగింది. పూనా వచ్చిన కొద్ది నెలలకే బాల్ తల్లి స్వర్గస్థురాలైంది. కొడుకు పుట్టాలని ఆమె ఎన్ని రోజులు ఉపవాసాలు చేసింది, ఎన్నో వ్రతాలు ఆచరించింది. ఆ కారణంగా ఆమె శారీరకంగా అలైంది. 18 నెలల పాటు సూర్య భగవానుడికి ఉపాసించింది. ఆ సూర్య భగవానుడి దయ వల్ల జన్మించిన ఈ బాలుడే బ్రిటిష్ సామ్రాజ్య అస్తమయానికి కారకుడయ్యాడు. తల్లి మరణించిన 6 ఏళ్లకే బాల్ తండ్రి కూడా స్వర్గస్థులయ్యారు. అప్పుడు బాల్ వయసు 16 ఏళ్ళు. మెట్రిక్ చదువుతున్నాడు. 10 ఏళ్ల సత్యభామ అనే బాలికతో బాల్ వివాహమైంది. బాల్ కళాశాల జీవితము. పెళ్లి అయినా బాధ్యతలు పెరగడం మామూలే. బాలిక అంతా బాలగంగాధర్ తిలక్ అని పిలవడం ప్రారంభించారు. మెట్రిక్ పూర్తయిన తర్వాత బాలగంగాధర్ తిలక్ దక్కన్ కాలేజీలో చేరాడు. ఆయన తల్లిలాగే తిలక్ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉండేది. శారీరకంగా బలహీన దేహమైనది. బలహీన శరీరంతో దేశసేవ చేయడం ఎలా? అందుకని ఆరోగ్యాన్ని కుదుటపరుచుకోవాలని, శరీర దారుఢ్యాన్ని పెంచుకోవాలని తిలక్ నిర్ణయించుకున్నాడు. రోజు వ్యాయామం చేస్తూ పుష్టికరమైన ఆహారం తీసుకునేవాడు. ఈ రకంగా శరీర దారుఢ్యం పెరగడంతో కళాశాలలో అన్ని ఆటల్లోనూ ఆయన ప్రథమ స్థానాన్ని సాధించాడు. పహిల్వాన్ అయ్యాడు, కుస్తీదారు అయ్యాడు. స్వల్పకాలంలోనే దృఢకాయుడైన తిలక్ను చూసి అందరూ ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకున్నారు. 1877లో తిలక్ బిఏ పట్టా పొందారు. బిఏ గణిత పరీక్షలో ఆయన ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. దీంట్లో ఆశ్చర్యమేముంది? బిఏ తర్వాత ఎల్ఎల్బి కూడా పూర్తి చేశాడు తిలక్. తిలక్ దేశసేవ.
డబుల్ గ్రాడ్యుయేషన్ చేసిన తిలక్కు ఆంగ్లేయుల పాలనలో పెద్ద జీతంతో మంచి ఉద్యోగం దొరికేది. కానీ జీవితాన్ని దేశం కోసమే అర్పించాలని తిలక్ చిన్నప్పుడే నిర్ణయించుకున్నాడు కదా. ప్రజల్లో స్వాతంత్ర్య భావనలను ఇంకా పూర్తి వికసించలేదు. స్వాతంత్ర్య పిపాసను వారిలో రగల్చవలసి ఉంది. దేశభక్తిని వారి హృదయాల్లో నాటవలసి ఉంది. భారతీయ సంస్కృతి ఆధారంగా నవ్యజీవన భవంతికి పటిష్టమైన పునాది వేయవలసి ఉంది. ప్రతి భారతీయుడికి భారతీయ సంస్కృతిని, జాతీయ ఆదర్శాలను బోధించవలసి ఉంది. వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దవలసి ఉంది. ఈ ఆదర్శాల సాఫల్యానికి విద్యా సంస్థలే మార్గమని తిలక్ బలమైన అభిప్రాయం. తిలక్ సహచరుడు అగర్కర్జీ ఆయనకు తోడునీడగా నిలిచారు. విద్యార్థులను దేశభక్తులుగా తీర్చిదిద్దడానికి అవసరమైన పాఠ్య ప్రణాళికలను తిలక్, అగర్కర్ కలిసి రూపొందిస్తున్న సమయంలోనే వారితో మరో మహనీయుడు జతకలిశారు. ఆయనే విష్ణుశాస్త్రి చిప్లూన్కర్. చిప్లూన్కర్జీ స్వయంగా ఉపాధ్యాయుడు. యువ విద్యార్థులకు సరియైన విద్యాబోధన అవసరాన్ని ఆయన గుర్తించారు. ప్రతిదానికి భగవద్దేచ్ఛగా భావించే ప్రజల్లోని మూఢవిశ్వాసాన్ని తొలగించాలి. ఆంగ్లేయుల పాలన కూడా భగవద్దేచ్ఛ గానే భావించే ప్రజలను జాగృతపరచవలసి అవసరం ఉంది. తిలక్, అగర్కర్జీ, చిప్లూన్కర్జీ ఈ ముగ్గురిది ఒకే ఆదర్శం. విద్యార్థుల్లో నైతిక సామర్థ్యాన్ని పెంపొందించేందుకు విద్యా సంస్థల్ని ప్రారంభించే కార్యక్రమంలో వారు ముగ్గురు నిమగ్నులయ్యారు. తిలక్ ప్రారంభించి నిర్వహించిన విద్యా సంస్థలలో ఓ మహావట వృక్షం తిలక్జీ నాటిన చిన్న మొలక పెరిగి పెద్దదై శాఖోపశాఖలతో వటవృక్షంగా రూపొందింది. ఈ శాఖోపశాఖల లక్ష్యంగా కూడా మరో కొత్త విద్యా సంస్థను ప్రారంభించడం, నవ్యజీవన మార్గదర్శనం అందించడమే. New English High School Deccan Education సొసైటీగా రూపుదిద్దుకుంది. ఈ సంస్థే ఇప్పుడు పూనాలోని Fergusson College, Greater Maharashtra Commerce and Economics College, బొంబాయిలో బాంబే కాలేజ్, సాంగ్లీలో విల్లింగ్టన్ కాలేజ్తో పాటు అనేక మాధ్యమిక పాఠశాలలను కూడా నిర్వహిస్తుంది. 1880లో ప్రారంభమైన న్యూ ఇంగ్లీష్ స్కూల్ కొద్ది కాలంలోనే అభివృద్ధి సాధించింది. అనేక మంది విద్యార్థులను ఆకర్షించింది. ఈ సంస్థ మన సంస్కృతి సంప్రదాయాలను, ఆదర్శాలను ప్రతిబింబించింది. పరీక్షల్లో అత్యధిక సంఖ్యలో ఉత్తీర్ణులైనారు. అన్ని స్కాలర్షిప్లు చేజిక్కించుకున్నారు ఈ సంస్థ విద్యార్థులే. దీనికి కారణం ఉపాధ్యాయులందరి లక్ష్యం ఒకటే కావడం. తిలక్, ఆయన సహచరులు తీవ్ర కృషి చేశారు. మొదటి సంవత్సరంలో తిలక్, చిప్లూన్కర్ ఒక్క పైసా కూడా జీతం తీసుకోకుండా విద్యార్థుల సంక్షేమానికి పాటుపడ్డారు. ఇక జాతీయ విద్యను విస్తరించడంపై తిలక్ దృష్టి కేంద్రీకరించారు. పాఠశాలల్లో కేవలం విద్యార్థులకు మాత్రమే శిక్షణ ఇవ్వడం సాధ్యమవుతుంది. కానీ నిజానికి ప్రతి భారతీయుడిని బానిస సంకెళ్లను ఛేదించుకునేలా జాగృతపరచాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో ఐకమత్యాన్ని సాధించాల్సిన అవసరం ఉంది. దేశ పరిస్థితుల్ని వివరించి ప్రజలను కర్తవ్య పథంలో నడిపించవలసి ఉంది. ఈ పని పత్రికల ద్వారా మాత్రమే ప్రభావవంతంగా చేయడం సాధ్యమని తిలక్ నిశ్చయించారు. విద్యా సంస్థను ప్రారంభించిన మరుసటి సంవత్సరమే తిలక్ 2 వారపత్రికలను కూడా ప్రారంభించారు. మరాఠీ పత్రిక కేసరిని, ఆంగ్ల పత్రిక మరాఠాను ఆయన ప్రారంభించారు. ఈ పత్రికలు ప్రజలను బాగా ఆకర్షించాయి. 2 ఏళ్లలోనే కేసరి అగ్రస్థానానికి చేరింది. మిగతా ఏ భారతీయ భాషా పత్రికకు లేనంత మంది పాఠకులు కేసరికి లభించారు. ప్రజల కష్టనష్టాల విశ్లేషణ, వాస్తవ సంఘటనలను స్పష్టమైన వ్యాఖ్యానము కేసరి సంపాదకీయుల విశిష్టత. కేసరి భాష సింహగర్జన లాంటిది. ఎంతటి పిరికి పందలలోనైనా స్వాతంత్ర్యేచ్ఛను రగిల్చేంతటి శక్తివంతమైన భాష కేసరి సొత్తు. తిలక్ తమ సహచరులకు ఎప్పుడూ ఒకే మాట చెప్పేవారు. మీరు విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసం రాయడం లేదు, ఒక సాధారణ గ్రామస్తుడితో మాట్లాడుతున్నారనుకోండి. మీరు అనుసరిస్తున్న పద్ధతి పట్ల మీకు దృఢమైన విశ్వాసం ఉండాలి. మీరు వాడే శబ్దాలు పగటి సూర్యుడిలా ప్రకాశించేటంత స్పష్టంగా ఉండాలి. కొల్హాపూర్ సంస్థానాధీశుడు మహారాజ్ రాజ్రామ్ మరణించిన అనంతరం ఆయన దత్తపుత్రుడు శివాజీరాజ్ మహారాజ్ అయ్యారు. బ్రిటిష్ ప్రభుత్వం శివాజీరాజు పట్ల అతి క్రూరంగా వ్యవహరించింది. దీన్ని కేసరి తీవ్రంగా ఖండించింది. ఆంగ్లేయుల జులం, దౌర్జన్యాలను ప్రజలకు తెలిసిపోయాయి. పూనా, కొల్హాపూర్ ప్రజల్లో అసంతృప్తి చెలరేగింది. బ్రిటిష్ ప్రభుత్వం కేసరిపై వాస్తవాలను ప్రచురించినందుకు కేసు పెట్టింది. తత్ఫలితంగా కేసరి సంపాదకుడు తిలక్ అగర్కర్ 4 నెలలు కఠిన కారాగార శిక్ష అనుభవించవలసి వచ్చింది. తదుపరి వీడియోలో పార్ట్ 2 తెలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.